ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
Hi, welcome to Manam T V. మనం ఉన్నది మన కోసం. సో సరిగ్గా ఎయిర్ ఇండియా విమానం గాల్లో ఉండగా ఇంజన్లు మొత్తం ఆగిపోయాయి. జస్ట్ ఇమాజిన్ ఆ పైలట్ పరిస్థితి, ఆ ప్రయాణికుల పరిస్థితి. సో ఏం చేయాలో అర్థం కాని సిచ్యువేషన్. సరిగ్గా సోమవారం అంటే ఇవాళ తెల్లవారుజామున మూడు గంటల ఇరవై నిమిషాలకు ఢిల్లీ ఎయిర్పోర్ట్ నుంచి బాంబే ఎయిర్పోర్ట్కు ఒక ఎయిర్ ఇండియా ఫ్లైట్ బయలుదేరింది. A I double eight seven, A I series double eight seven Boeing flight. ఇది బోయింగ్ ఫ్లైట్. నూట డెబ్భై మంది ప్రయాణికులతో ఈ ఫ్లైట్ బయలుదేరింది బాంబేకి. సో సరిగ్గా బయలుదేరిన ఐదు నిమిషాల్లోనే గాల్లో ఇంజన్లు మొత్తం ఆగిపోయాయి. సో ఫస్ట్ రైట్ సైడ్లో ఇంజన్ ఉండే ఇంజన్ ఏదైతే ఉంటుందో నెంబర్ టూ ఇంజన్ ఆగిపోవడంతో వెంటనే ఎందుకు ఎందుకు మరి వెంటనే ఆగిపోయిందనే రీజన్ ఏంటని మేడే కాల్ చేసిన తర్వాత అక్కడ ఏటీసీకి కనెక్ట్ అయిన తర్వాత పైలట్ చెప్పింది ఏంటంటే ఆయిల్ ప్రెజర్ గ్రాడ్యువల్గా డిక్రీజ్ అయిపోయింది, జీరోకి పడిపోయింది. నార్మల్గా ఫర్ ఎగ్జాంపుల్ ఆన్ ఎయిర్లో ఉన్నప్పుడు, ఫ్లైట్ ఆన్ ఎయిర్లో ఉన్నప్పుడు ఒక పెట్ట గుద్దుకోవడమో, లేకపోతే అక్కడ క్లౌడ్ ఎక్కువ ఉండటమో, లేదంటే ఫాగ్ ఎక్కువ, టూ మచ్ ఫాగ్, సో ఇలాంటి కారణాలతో కొన్ని కొన్నిసార్లు ఒక ఇంజన్ ఫెయిల్ అయిపోద్ది, either left side or right side. So obviously ఫ్లైట్కి రెండు ఇంజన్లు ఉంటాయి కాబట్టి ఒక ఇంజన్ ఫెయిల్ అయిపోయినా సరే ఇంకొక ఇంజన్ వెంటనే వాళ్ళు ఆన్ చేసుకుంటారు, దా దాని త్రూగా వాళ్ళు వెళ్ళిపోతారు, ఇబ్బంది ఉండదు. కానీ ఇక్కడ సెకండ్ ఇంజన్ ఒకవేళ పనిచేయకపోతే పరిస్థితి ఏంటని చెప్పి వెంటనే భద్రతా కారణాలతో ఇక్కడ ఢిల్లీలో ఉన్న ఏటీసీకి కాల్ వెళ్ళిన తర్వాత మేడే కాల్ చేశారు. మేడే కాల్ వెళ్ళిన తర్వాత so don't take risk, come back అంతే. వెంటనే సేఫ్గా ఎక్కడి నుంచి అయితే ఫ్లైట్ టేక్ ఆఫ్ అయిందో అక్కడే అక్కడే సరిగ్గా పది నిమిషాల్లోనే ల్యాండ్ అయిన పరిస్థితి. మూడు గంటల ఇరవై నిమిషాలకి ఫ్లైట్ టేక్ ఆఫ్ అయితే మూడు గంటల నలభై నిమిషాలకి ఫ్లైట్ మళ్ళీ ల్యాండ్ అయిపోయింది యథావిధిగా. నూట డెబ్బై నూట డెబ్బై మంది ప్రయాణికులు, జస్ట్ ఇమాజిన్ వాళ్ళ పరిస్థితి ఎలా ఉంటుందో. వాళ్ళకి వాళ్ళకి ఏం అర్థం కాదు ఇక ఆ టైంలో. తెల్లవారుజామున అంటే వాళ్ళు ఏం చేస్తూ ఉంటారు, ఫ్లైట్ ఎక్కి పడుకుందాం చక్కగా one and half hour two అవర్స్లో బాంబే వెళ్ళిపోతాం మనం, ఇబ్బంది ఏమి ఉండదు, లాంజ్లో కాసేపు పడుకోవచ్చు. సో సిక్స్ తర్వాత క్యాబ్ పట్టుకొని ఎవరి పనులకు వాళ్ళు వెళ్ళిపోవచ్చు, హాస్పిటల్కి వెళ్ళే వాళ్ళు ఉంటారు, ఇంకా బిజినెస్ పని మీద వెళ్ళే వాళ్ళు ఉంటారు, ఏదైనా చిన్న చిన్న ఈవెంట్స్, సో ఇలాంటి చాలా ఉంటాయి కదా. అలాంటి వాళ్ళు మొత్తం ఏం చేయాలో అర్థం కాక సో నూట డెబ్బై మంది ప్రయాణికులకు గాల్లో ఉండగా పైలట్ ఎలాంటి సమాచారం ఇవ్వలేదు బేసిక్గా. సో మళ్ళీ వెంటనే బ్యాక్ వచ్చిన తర్వాత దాన్ని సేఫ్గా ల్యాండ్ చేసిన తర్వాత ఎందుకు మళ్ళీ బ్యాక్ వచ్చాం మనం, అదేంటి అసలు డైరెక్ట్ ఢిల్లీ టు బాంబే కదా, మధ్యలో ఎక్కడ హాల్ట్స్ లేవు కదా, ఏంటి అని ప్రశ్నిస్తే ప్రయాణికులు క్యాబిన్ క్రూ చెప్పిన సమాధానం ఏంటో తెలుసా? గాల్లో ఉండగా ఇంజిన్ ఆగిపోయింది. ఒక్కసారిగా ప్రయాణికులు మొత్తం షాక్ గురయ్యారు, నిజంగా లిటరల్లీ షాక్ అనమాట. సో ఏం చేయాలో అర్థం కాని సిచ్యువేషన్. అంటే దీన్ని అహ్మదాబాద్ ఎయిర్ ఇండియాకి నేను సింక్ చేస్తున్నాను అనట్లేదు, కానీ అహ్మదాబాద్ ఎయిర్ ఇండియా ఘటన మీకు గుర్తుండే ఉంది. దాదాపుగా రెండు వందల మంది పై పై మాట చనిపోయింది, టూ హండ్రెడ్ ప్లస్ చనిపోయారు. జస్ట్ ఇమాజిన్ ఆ రోజు జరిగింది ఏంటి, ఏదైతే ఇంజిన్ పని చేయకపోవడం, ఇంజిన్కి సో ప్రాపర్గా పవర్ సప్లై అవ్వకపోవడం. సో సరిగ్గా ఇవాళ ఎయిర్ ఇండియా సెవెన్ ఎయిట్ సెవెన్లో కూడా సేమ్ ఇష్యూ కదా. రెండు ఇంజన్లు, లెఫ్ట్ రైట్ ఇంజిన్, లెఫ్ట్ పనిచేయలే, ఇంకా రైట్ కూడా పని చేయకపోతే పరిస్థితి ఏంటి? అక్కడ నూట డెబ్బై మంది ప్రయాణికులు ఉన్నారు. సో ఆ పైలట్కి వచ్చిన ఆలోచన అహ్మదాబాద్ ఎయిర్ ఇండియా ఘటన, రెండు వందల మంది చనిపోయారు స్పాట్లో, ఇప్పుడు నూట డెబ్బై మంది ఉన్నారు. ఏం చేయాలి? వెంటనే ఏటీసీకి మేడే కాల్ చేసిన తర్వాత వాళ్ళు వెంటనే బ్యాక్ వచ్చామని చెప్పారు. కానీ నాకు అర్థం కాని విషయం ఇక్కడ ఒకటి, not only Air India, IndiGo కూడా. సో రీసెంట్గా ఇండిగో చేసిన కంపు చూసాం, కాస్త కోస్త కంపు కాదు ఇది, మామూలు కంపు కాదు, కేవలం monopoly market. IndiGo monopoly market చేయడం వల్ల, మోనోపోలీ తెలుసు కదా మీకు, దాదాపుగా హై మన ఇండియాలో ఉన్న అన్ని డొమెస్టిక్ అండ్ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్స్ ఏవైతే ఉంటాయో సిక్స్టీ ఫైవ్ పర్సెంట్ ఆ రూట్స్ మొత్తం తిప్పేది ఇండిగోనే. సగానికి పైగా షేర్లు ఇండిగో ఉన్నాయి. ఇండిగో విమానాలు తప్ప దాదాపుగా ఒక యాభై ఐదు డొమెస్టిక్ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్లలో ఇండిగో కనెక్టివిటీ తప్ప ఎయిర్ ఇండియా కావచ్చు, ఇంకోటి కావచ్చు, ఏదైనా సరే తిరగదు, ఓన్లీ ఇండిగో తిరుగుద్ది. అంత మోనోపోలీ మార్కెట్ ఉంది. అలాంటి మోనోపోలీ మార్కెట్ ఏం చేసింది, కట్ చేస్తే కొన్ని లక్షల మంది ప్రయాణికులు లాంజ్ యాక్సిల్లో, ఇంకా బోర్డింగ్ పాస్ల దగ్గర ఫ్లైట్ రీషెడ్యూల్ అవ్వక ఫ్లైట్ క్యా ఇమీడియట్ క్యాన్సిల్ అయిపోయి, కనీసం క్యాన్సిల్ అయిన సమాచారాన్ని ముందుస్తారా అంటే ముందు కూడా ఇచ్చే ఛాన్స్ ఉండదు. ఇలాంటి ఇన్ని జరుగుతున్నాయి ఇప్పుడు. సో అంటే ఓవరాల్గా ఎందుకు చెప్తున్నాను అంటే, ఒక వ్యక్తి కొంచెం డబ్బులు ఎక్స్ట్రా అయినా సరే ఎందుకు ఫ్లైట్ ఎక్కి వెళ్తాడు? సో త్వరగా వెళ్ళొచ్చు, టైం సేవ్ అవుద్ది, మళ్ళీ ఆ పని చూసుకుని మనం మళ్ళీ వెంటనే ఇంటికి వచ్చేయచ్చు అనే ఒక కారణంతోనే కొంచెం డబ్బు ఎక్కువైనా సరే పెట్టడానికి సిద్ధపడతాడు. దాంట్లో కూడా ఇన్ని మిస్టేక్స్, ఇన్ని కాన్సిక్వెన్సెస్ ఉంటే ఏ ఎవరు ఇంకా ఇంట్రెస్ట్ చూపిస్తారు? ఒక పక్కేమో సెంట్రల్ గవర్నమెంట్ డీజీసీఏ కొత్త కొత్త ఆర్డర్లు పెట్టి ఎలాగైనా సరే కనెక్టివిటీ పెంచాలి ఇండియాలో, చిన్న చిన్న పల్లెల్లో ఉండేవాళ్ళు కూడా ఫ్లైట్లు ఎక్కాలి, వాళ్ళ ఆనందం చిరకాల కోరిక అని చెప్పి వాళ్ళు ఇది అవుతూ ఉంటారు. కానీ ఇక్కడ గ్రౌండ్ లెవెల్లో రియాలిటీ చూస్తే రాడ్ రియాలిటీ కంప్లీట్ డిఫరెంట్గా ఉంటుంది. సో డీజీసీఏ రియాక్ట్ అవుతుంది, నేను రియాక్ట్ అవ్వడం గురించి మాట్లాడట్లా. కానీ ఇప్పుడు ఏదైతే ఫ్లైట్ బయలుదేరిందో A I double eight seven and flight Delhi to Bombay బయలుదేరింది. మరి ఆ ఫ్లైట్కి ప్రాపర్గా జరిగిందా? ఇప్పుడు ఒక ఫ్లైట్ టేక్ ఆఫ్ అవుతుందంటే అట్లీస్ట్ దానికి సంబంధించిన కొన్ని ప్రోటోకాల్స్ ఉంటాయి, లైక్ క్లియరెన్స్ కావచ్చు, Technical and tyre tyre information టెక్నికల్గా and tyre info tyre information కావచ్చు, and engine condition, cabin crew cabin crew కావచ్చు, పైలట్ కావచ్చు, వాళ్ళ కండిషన్ ఎలా ఉంది, తాగున్నారా లేదంటే ఏమన్నా గొడవలు జరిగి సమ్ ఇప్పుడు మనకి ఏదన్నా వర్క్ అయిపోయిన తర్వాత, ఆఫీస్ వర్క్ అయిపోయిన తర్వాత ఆ లీజర్ టైంలో ఏం చేస్తాం, మన పర్సనల్ పనులు చూసుకుంటూ ఉంటాం. సో అలాంటి టైంలలో వీళ్ళు ఏమన్నా అంటే బిఫోర్ స్టార్ట్ the flight వాళ్ళ కండిషన్, హెల్త్ కండిషన్ బాగుందా లేదా అనేది కూడా చెక్ చేస్తారు. సో ఇంత పిన్ టు పిన్ జరిగే పాయింట్స్లో వీళ్ళు వీళ్ళు నెగ్లెక్ట్ చేసింది engine condition. So engine condition ఒకవేళ ప్రాపర్గా వీళ్ళు చెక్ చేసి ఉంటే నూట డెబ్బై మంది గాల్లో ఉండేవాళ్ళు కాదు, దిక్కుతోచిన స్థితిలో ఉండేది కాదు. అండ్ పైలట్ ప్రయాణికులకు అబద్ధం చెప్పాల్సిన అవసరం అసలు ఉండేది కాదు. సరే, దీనిపైన ఎయిర్ ఇండియా వెంటనే రెస్పాండ్ అయింది. ఎయిర్ ఇండియా బేసిక్గా ఇండిగోలా కాదు కదా, ఇండిగోలాగా మోనోపోలీ మార్కెట్ చేసేసి లక్షల మంది ప్రయాణికులు లాంజ్ యాక్స్ల్లో ఎయిర్పోర్ట్లో ఇబ్బందులు పెట్టేసేంత చెత్త ఆర్గనైజేషన్ ఇది కాదు కదా. సో టాటా రన్ చేస్తుంది, మన దేశానికి సంబంధించిన టాటా రన్ చేస్తుంది కాబట్టి సో ఎయిర్ ఇండియా చాలా ప్రాపర్గా రెస్పాండ్ అయింది. సో దానికి సంబంధించి భద్రతా వైఫల్యాల కారణంగానే ఇలా జరిగింది. సో ఆ ఫ్లైట్కి ఇప్పుడు టెక్నికల్గా మేము రిజాల్వ్ చేస్తున్నాం ఎర్రర్స్ అన్నీ కూడా. సో దానికి సంబంధించి ఎలాంటి ప్రాణ నష్టం జరగలేదు, సారీ ఫర్ the inconvenience అని వాళ్ళు ట్వీట్ చేశారు. చాలా బాగుంది, ఇబ్బంది లేదు. కానీ నేను అనే పాయింట్ ఏంటంటే ఇక్కడ ఇండిగో అయినా సరే లేకపోతే ఎయిర్ ఇండియా అయినా సరే ఎందుకు బిఫోర్ స్టార్ట్ the engine కనీసం అట్లీస్ట్ ఎందుకు వీళ్ళు కనీసం ప్రాపర్ చెకప్లు చేయరు? అంటే అక్కడ ఉన్న వాళ్ళు చేయట్లేదా? డీజీసీఏ నుంచి ఆదేశాలు వచ్చాయి కాబట్టి, అంటే వర్కింగ్ అవర్స్ పెంచాము, వాళ్ళకి విశ్రాంతి గంటలు తగ్గించాము, ఇలాంటి కాన్సిక్వెన్సెస్ వలన, లేకపోతే వాళ్ళు చేయాల్సిన పని ప్రాపర్గా చేయకపోవడం వలన. ఒకవేళ ఎయిర్పోర్ట్లో ఉన్న సిబ్బంది ఎవరైతే క్వాలిటీ చెక్ చేసే వాళ్ళు ఉంటారో ఆ క్వాలిటీ చెక్ చేసే వాళ్ళు కనుక పొరపాటును కనుక వాళ్ళు అశ్రద్ధతో వదిలేస్తే కొన్ని వందల ప్రాణాలు కదా. అసలు ప్రాణాలంటే అంత లెక్క ఉండదా మీకు? ప్రాణం ఖరీదు ప్రాణం ఖరీదు ఎంత ఎంత అనుకుంటారు వీళ్ళు? ఏదో చేసేసామంటే చేసేసాం అయిపోయింది అన్నట్టుగానే ఉంటారు తప్ప కనీసం దాన్ని ప్రాపర్గా ఎందుకు చేయలేరు? రీసెంట్గా కూడా విజయవాడ నుంచి విజయవాడ నుంచి వైజాగ్ బయలుదేరింది ఇండిగో ఫ్లైట్, దాంట్లో కూడా same problem. Engine engine just take off అయిన ఐదు నిమిషాలకే ఇంజన్లో ప్రాబ్లం. ఎందుకు వస్తాయి నాకు అర్థం కాదు ఇంజన్లో ప్రాబ్లమ్స్. సరే అది మెషిన్ కాబట్టి వస్తాయి అనుకుందాం, ఆయిల్ ప్రెజరు లేకపోతే గ్రావిటీ జీరో పడిపోవటమో, సమ్ సమ్ కొన్ని కొన్ని రీజన్స్, ఏదో పక్షి తగిలిందనో లేకపోతే ఆ ఫాగ్ ఎక్స్ట్రీమ్కి వెళ్ళిపోయిందనో ఏవో ఏవో రీజన్ పెట్టుకోండి, నేను కాదన్నాను. కానీ అసలు ఫ్లైట్ టేక్ ఆఫ్ అయిన టెన్ మినిట్స్కి ప్రాబ్లం రైజ్ అయిందంటే ఏం ప్రాపర్గా చెక్ చేశారు మీరు? ఎవరిస్తారు అసలు మీకు ఉద్యోగాలు? అసలు డీజీసీఏ నుంచి మీకు సరైన ఇన్స్ట్రక్షన్స్ అందుతున్నాయా? ఓకే, ఒకవేళ డీజీసీఏ నుంచి ఆదేశాలు వచ్చాయి, మేము కఠినంగా ఉంటామని చెప్పి అన్నారు అనుకోండి, ఇండిగో నుంచి కానీ లేకపోతే ఎయిర్ ఇండియా నుంచి కానీ ఎందుకు ప్రాపర్గా రెస్పాండ్ అవ్వరు? దీనికి సంబంధించిన అఫీషియల్స్ ఎవరు ఉండరా? ఎంత ఇన్ని వందల మంది క్యాబిన్ క్రూ, ఇంతమంది ఇన్ని వందల మంది పైలట్లు, ఇంకా back and support team A T C దగ్గర ఉంటారు, బోర్డింగ్ పాసులు ఇచ్చేవాళ్ళు ఉంటారు, డైరెక్ట్ ఇండైరెక్ట్ కొన్ని లక్షల మంది దీంట్లో వర్క్ చేసేది. ఇదంతా బాగానే ఉంటుంది, వాళ్ళందరూ ఎవరి పనులు చేస్తారు, కానీ గ్రౌండ్లో ఉండేవాళ్ళు మాత్రం వాళ్ళ పనులు చేయరు. ఏమన్నా అంటే డీజీసీఏ మీద నెట్టేస్తారు సరదాగా, మాకు ప్రాపర్గా గైడ్లైన్స్ రావట్లేదు, వాళ్ళు మాకు సరిగా ప్రాపర్గా లీవ్లు ఇవ్వట్లేదు, వచ్చిన లాభాన్ని దగ్గర పెట్టుకుంటున్నారు కానీ మాకు ఎంత ఇవ్వాలో అంత ఇవ్వట్లేదు, మేము చాలా ఇబ్బంది పడుతున్నాం అంటారు. వాళ్ళు ఏం చేస్తారు? నా బొంద, మీకు ఇష్టమై ఆ జాబ్లోకి వచ్చారు, మీరు క్వాలిటీ చెక్ చేయకపోతే కొన్ని వందల ప్రాణాలు గాల్లో కలిసిపోతాయి. అట్లీస్ట్ చిన్న పిల్లలకు డౌట్ వస్తుందండి, ఫ్లైట్ టేక్ ఆఫ్ అయిన టెన్ మినిట్స్కి మళ్ళీ బిఫోర్ సేఫ్గా ల్యాండ్ అయిందంటే ఎవరికైనా డౌట్ రాదా? అంటే ఏదో సమ్ బాంబ్ థ్రెటనింగో లేకపోతే ఇంజన్ ఫెయిల్యూరో, సమ్ కండిషన్ బాగాలేదో, బ్యాడ్ కండిషన్ అనో, ఇలాంటి రీజన్స్ వల్లే కదా మళ్ళీ బ్యాక్ వచ్చేది. దిగిన తర్వాత చెప్పారంట. అంటే ఏంటి అసలు మీ కస్టమర్కి ఇచ్చే మీరు వాల్యూ ఏంటి? నేను not only air India కాదు, ఇండిగోను కూడా, ఎవరు ఎగ్జామ్షన్ కాదు ఇక్కడ. ఏ సంస్థ, విమానయాన సంస్థలు వాళ్ళ లాభాల కోసం పనిచేస్తాయనేది వాస్తవం, అందరికీ తెలిసిన వాస్తవం. వాళ్ళు యాడ్లు వేసినా లేకపోతే ఇంకోటి చేసినా, పదిహేను పర్సెంట్ ఆఫ్ ఇచ్చినా, ట్వంటీ పర్సెంట్ ఇచ్చినా, థర్టీ పర్సెంట్ ఇచ్చినా వాళ్ళ లాభాల కోసమే ఉంటారు తప్ప ప్రజల శ్రేయస్సు కోసం కాదనేది మరొకసారి ప్రూవ్ అయింది నిజంగా. అంటే ఈ లెక్కన ఇప్పుడు అహ్మదాబాద్ ఎయిర్ ఇండియా ప్రమాదం అనేది ఉంది కదా, అహ్మదాబాద్ ఎయిర్ ఇండియా ప్రమాదం ఏం పాఠం నేర్పింది వీళ్ళకి? ఆ రోజున ఎయిర్ ఇండియా ప్రమాదం జరిగిన తర్వాత వందల మంది ప్రాణాలు కోల్పోతే చాలామంది మాట్లాడారు బయటకు వచ్చి, ఏవియేషన్ వాళ్ళు, సివిలియన్స్ చాలామంది మాట్లాడారు. నిజంగా ఇంత కష్టపడాలా, ఇంత బాధపడతారా, ఇన్ని రకాల కాన్సిక్వెన్సెస్లో ఎందుకు మీ అయితే రెగ్యులేషన్స్ ప్రాపర్గా మీరు హ్యాండిల్ చేయరు?
ఎవరు చెప్పాలి మీకు రోజు ప్రతిరోజు మీ పని మీకు ఎవరు చెప్పాలి? డిజిసిఏ చెప్పాలా? ఎయిర్ ఇండియా చెప్పాలా? ఎవరు చెప్తే చేస్తారు మీ పని? నెల పూర్తవ్వగానే మీ శాలరీస్ మీరు తీసుకుంటున్నారు కదా. మీరు ఏ జిహెచ్ఎంసీలోనో లేకపోతే మున్సిపల్ కార్పొరేషన్లోనో లేకపోతే ఇంకెక్కడ రోడ్ వైండింగ్లోనో ఉంటే ఎవరో పట్టించుకోరు మిమ్మల్ని. మీ గురించి ఎవరో మాట్లాడనుకో మాట్లాడరు. మీరు చెత్త ఏరట్లేదుగా, రోడ్లు క్లీన్ చేస్తలేరు కదా. ఒక విమానం టేక్ ఆఫ్ అవుతున్న సమయంలో దానికి మీరు ఇవ్వాల్సిన కొన్ని క్లియరెన్స్లు ప్రాపర్గా ఇస్తే మిమ్మల్ని ఎవరేమంటారు? ఎయిర్ ఇండియా చాలా సింపుల్గా ట్వీట్ చేసింది. ఎయిర్ ఇండియా ట్వీట్ చేసింది. దానివల్ల ఇప్పుడు దీని దీని గురించి ఎవరైతే ఏటీసీలో ఉన్నారో దానికి ఎవరైతే క్వాలిటీ చెక్ చేశారో వాళ్ళ గురించి ఎవరు మాట్లాడరు. కేవలం ఎయిర్ ఇండియా ట్వీట్ చేసింది కాబట్టి. ఎందుకు మాట్లాడకూడదండి నాకు అర్థం కదా. వీళ్ళు గ్రౌండ్లో ఉన్న చేసి క్వాలిటీ చెక్ వాళ్ళు చేసిన తప్పుని ఎయిర్ ఇండియా ఎందుకు మీద చేసుకుంటుంది? కేవలం బాధ్యత గల సంస్థగా మాత్రమే ముందుకొచ్చింది. ఓకే, దాన్ని నేను కాదన్ను. కేవలం వీళ్ళు ట్వీట్ చేశారని చెప్పి మేనేజ్మెంట్ ట్వీట్ చేసిందని గ్రౌండ్ లెవెల్లో ఉన్న ఎంప్లాయీస్ వదిలేలా? ఒకవేళ నిర్లక్ష్యం జరిగి కేవలం అహ్మదాబాద్ ఇన్సిడెంట్ మళ్ళీ రిపీట్ అయ్యే పరిస్థితి ఏంటి? నూట డెబ్బై మంది గాల్లో ఉన్నారు, ఇంజన్లు ఫెయిల్ అయ్యాయని ఒకే ఒక్క రీజన్తో ఎవరు రెస్పాన్సిబిలిటీ? ఎంతమంది అబాస్పాలు అవుతారు? ఎన్ని కుటుంబాలు రోడ్డును పడతాయి? మీరేమనుకుంటారు? మస్తు కామెంట్ చేయండి. చూస్తున్నాను మనం.